హాయ్ అండి, welcome to organic farming. చెట్ల ఆరోగ్యం మన చేతుల్లో. ఈ వీడియోలో గార్డెన్ చేసే వాళ్ళకి మంచి బెనిఫిట్స్, ఉపయోగాలున్న వీడియో అండి ఇది. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మా గార్డెన్లో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. అవి ఎండాకాలం వచ్చిందంటే చాలు, ఈ సమ్మర్ అయిపోయే వరకు ఆకు రాలుతూనే ఉంటుంది. ఈ ఆకుతో మనకి మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది మనం చేయాలనుకుంటే మాత్రం. ఇది ఎలా అంటే, ఈ ఆకంతా వాటర్లో వేసి నానబెట్టాలి ఒక టూ త్రీ డేస్. నానబెట్టిన తర్వాత అది మళ్ళీ మనం కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. కొంచెం మట్టి వేసి కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. అలా మనకి ఈ ఆకు యూజ్ అవుతుంది మన గార్డెన్ చేసే వాళ్ళకి. ఇంకా ఈ సమ్మర్ వస్తే రెండు రోజులకు ఒకసారి వాటర్ పట్టాల్సి వస్తుంది కదా. మన వాటరు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మనం వాటర్ని పొదుపుగా వాడాలి అంటే ఈ ఒక్క పని చేయండి చాలు, మనకి వాటర్ సేవ్ అవుతాయి, చెట్లకి బలాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ చెట్ల నుండి మనం మంచి ఫుడ్ని తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇక్కడ మా గార్డెన్లో ఈ ఆకు మళ్ళీ ఇంకా అలాగే ఇంటెనక మొత్తం తిరుగుతుంది, అసలు కట్టేయం మేము, మొత్తం ఈ పెండ పెడుతుంది అన్నట్టు. మేము నాలుగు రోజులకు ఒకసారి ఇలా ఊడుస్తూ ఉంటాం. ఇదివరకు ఊడ్చి పెంట మీద పోసిన కదా, వర్షాకాలమైనా చలికాలమైనా. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, ఇప్పుడు నేను చెట్ల దగ్గరికి ఊడుస్తున్నా. ఇలా ఊడవడం వల్ల మనకి చెట్టుకి తొందరగా ఆ పదన అనేది ఆరిపోదు, ఎండిపోదు. ఒక నాలుగు రోజులు మనం నీళ్ళు పట్టకుండా, వారం రోజులు నీళ్ళు పట్టకున్నా కూడా మనకి చెట్టు పదన అనేది తొందరగా ఎండదు అన్నట్టు. ఇలా చెట్టు కిందికి ఆకంతా ఊడిస్తే చూసారా, ఈ ఆకుతోని చెట్టుకి బలం, ఇంకా ఈ పశువుల ఎరువు ఉంది కదా పెండ, అది కూడా చెట్టుకి మంచి బలాన్ని అందిస్తుంది. మనం ఎరువు పోయకున్నా అక్కడే మనకి ఎరువులాగా తయారవుతుంది ఈ ఆకు, ఆ పెండ. మనకి గార్డెన్ కూడా నీట్గా ఉంటుంది కదా. ఇలా చేస్తే చెట్టుకి మంచి పోషకాలు, బలమైన ఎరువు తయారు చేసిన వాళ్ళం అవుతాం. మనకు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు.
మా గార్డెన్లో అన్ని రకాల చెట్లు ఉన్నాయి కదా, అన్ని రకాల ఆకులు ఈ గార్డెన్లో పడ్డాయి. అవి ఇప్పుడు మనం చెట్టుకి అందిస్తున్నాం కాబట్టి వాటికి మంచి కంపోస్ట్ అందించిన వాళ్ళం అవుతాం చెట్టుకి. మళ్ళీ వాటర్ కూడా ఎక్కువ మనకి పట్టవు. వారం పది రోజులకు ఒకసారి మనం చెట్లకి వాటర్ పట్టినా కూడా అవి మంచి పదంతోనే ఇంకా ఎండిపోకుండా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి. ఈ సమ్మర్ వస్తే మనకే మనమే తకిబికి అవుతున్నాం. ఏసీ లేనిదే అసలు ఉండలేకపోతున్నాం కదా. మరి చెట్లు ఎలా ఉంటాయి చెప్పండి. అందుకే ఈ నా ప్లాన్ చూసారా, ఈ చెట్టు చెట్టుకి ఈ ఆకంతా దగ్గరికి ఊడిస్తే ఆ పదన అనేది తొందరగా ఆరిపోదు. మనం వాటర్ కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఈ మొత్తం ఊడ్చేసిన చూసారా ఎంత నీట్గా ఉందో గార్డెన్ మొత్తం. ఇలా మనం నీట్గా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. దోమలు ఈగలు అనేటివి రాకుండా ఉంటాయి. చెట్లకి మంచి ఉపయోగం కూడా ఉంటుంది కదా. మా లాగా అండి ఇది ఒకటి వేరే వాళ్ళు తీసుకెళ్ళిండ్రు లక్ష్మి, ఇది ఇక్కడే ఉండిపోయింది. ఇది వేములవాడకి అప్పచెప్దామని ఇలాగే ఉంచేసిన. ఇది పక్కన గార్డెన్ అండి, ఇది పెద్ద గార్డెన్. ఇది రీసెంట్గా టూ ఇయర్స్ అవుతుంది పెట్టి. దీంట్లోనే కూరగాయల చెట్లు, పండ్ల చెట్లు ఉంటాయి. దీంట్లో కూడా నేను అదే విధంగా ఆకంతా చెట్టు కిందికి నెట్టేసిన. చూడండి ఎంత ఆకు వచ్చిందో. మళ్ళీ పది రోజుల వరకు మళ్ళీ రాలుతుంది. మళ్ళీ అలాగే చెట్టు కిందికి నెట్టేస్తే పదన అనేది అస్సలు ఆరిపోదు. మనకి మంచి కంపోస్ట్ లాగా కూడా తయారవుతుంది ఇది. ప్రతి చెట్టుకి ఇలా చేసామంటే ఇక్కడ చూడండి ఇది ఎంటీగా ఉంది కదా. మరి పెద్ద పెద్ద గార్డెన్ లేని వాళ్ళు చిన్న చిన్న కుండీలల్లో మిద్దె తోటలో పెట్టుకునే వాళ్ళకి ఇంత ఆకు అనేది రాదు కదా. అలాంటప్పుడు ఆ చెట్టు లోపల గడ్డి అనేది మొలుస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ గడ్డి అంతా ఆ చెట్టు కింద వేసేస్తే అలా కూడా మనకి ఆ చెట్టు కింద పదను తొందరగా ఎండిపోదు. ఇది పెద్ద గార్డెన్ లేని వాళ్ళకి మిద్దె తోట మన స్లాబ్ మీద పెట్టుకుంటున్నారు కదా చిన్న చిన్న కుండీలలో, అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుందండి. ఈ పచ్చిగడ్డితోని కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, మంచి మంచి పోషకాలు ఇందులో ఉన్నాయండి. ఇది గడ్డి అనుకుంటారు కానీ చాలా మంచి పోషకాలు ఉంటాయి దీంట్లో. ఇది గ్రీన్ యాపిల్ చెట్టు, చాలా మంచి ఇగురు ఇగురుతోనుంది కదా, ఈసారి కాస్తుంది అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి సపోటా చెట్టు, కాయలు కూడా చాలా బాగా వచ్చేసినాయి, పండ్లు కూడా మండుతున్నాయి అప్పుడొకటి అప్పుడొకటి. ఇక్కడ ఎంత బాగుంది చూడండి గార్డెన్. ఇప్పుడు చెత్త ఏది లేకుండా, దోమలు ఈగలు కూడా రాకుండా ఇలా మనం చేసామంటే గార్డెన్ అందంగా ఉంటుంది. చెట్లకి క్రిమి కీటకాలు అనేటివి రావు, చెట్టుకి మంచి బలాన్ని కూడా అందించిన వాళ్ళం అవుతాం. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, పూతకి వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇక్కడ పపాయ చెట్లు అయితే చాలా బాగా మొలుస్తున్నాయి గార్డెన్లో, ఒక ఐదారు అవే మొలిసేసినాయి. మనం ఈ ఆకు మీద మళ్ళీ ఇలా వాటర్ పట్టామంటే ఆకు అనేది మెత్తబడి ఆ భూమిలోకి దిగి మంచి ఎరువులాగా తయారవుతుంది. అలాగే ఉంచేయద్దు, మనం ఆకుని ఊడ్చి ఇలా వాటర్ పడుతూ ఉండాలి. మనం మళ్ళీ వారానికి ఒకసారి వాటర్ పడుతూనే ఉంటాం కదా, అప్పుడు అది ఎరువులాగా మంచి కంపోస్ట్ లాగా కూడా తయారవుతుంది. ఈ టిప్పు మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది గార్డెన్ చేసే వాళ్ళకి మంచి యూజ్ కదా. ఈ రోజుల్లో గార్డెన్ చేయని వాళ్ళు ఎవ్వరు లేరు. అందరూ చిన్న చిన్న కుండీలలోనైనా కూడా చాలా బాగా ఇంట్లోకి సరిపడే అన్ని పండ్లైనా కూరగాయలన్నా పెంచుతున్నారు. అలాంటప్పుడు మనం ఇంట్లోనే బయటికి వెళ్ళకుండా ఎరువు కొనకుండా ఇలా ఇంట్లోనే చెట్లతోనే మనం ఇంత మంచి ఎరువుని కంపోస్ట్ని తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. చెట్లు ఉంటే మనకి ఎన్ని రకాల యూజ్ ఉంటుందో తెలుసా? చెట్లు మనకి ఫ్రూట్స్ని ఇస్తాయి, మళ్ళీ అదే చెట్లు ఆకులు ఎరువులాగా కూడా తయారవుతాయి. ఇంత మంచి ఎరువు ఉన్న తర్వాత, కంపోస్ట్ ఉన్న తర్వాత మనం బయట కెమికల్స్ ఉన్న మందులు కొనాల్సిన పనే ఉండదు. ఇంట్లోనే మంచి గార్డెన్ని చేసిన వాళ్ళం అవుతాం కదా. ఇక్కడ గోంగూర చెట్లు గింజలు పడి చాలా బాగా మొలిసినాయి. నాకు ఇక్కడ ఎండాకాలం వస్తే గడ్డి తక్కువ పడుతుంది, ఆకు మాత్రం ఎక్కువ పడుతుంది. గడ్డి వర్షాకాలం చలికాలం వస్తుంది. ఆ గడ్డి అనేది నేను ఇలాగే చెట్ల కింద వేసి కంపోస్ట్ లాగా తయారు చేస్తాను. ఇప్పుడు మనకి ఎండాకాలం వస్తే ఆకులు వస్తున్నాయి కదా, ఆకులతోని ఈ చెట్ల కింద వేసి ఎరువు లాగా తయారు చేసి చెట్లకి అందిస్తూ ఉంటానండి. మనకి అన్ని కాలాలలో చెట్లకి మంచి ఎరువుని తయారు చేస్తున్నాం కదా ఇంట్లోనే, ఎలాంటి ఖర్చు లేకుండా ఫ్రీగా మనకి వెజిటేబుల్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ పండించుకోవచ్చు ఇలాంటి గార్డెన్ పెట్టుకుంటే మాత్రం. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళు కొద్దో గొప్ప గార్డెన్ని స్టార్ట్ చేస్తారని ఆశిస్తూ మీ ఆర్గానిక్ ఫార్మింగ్. ధన్యవాదములు చూసినందుకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా గార్డెన్ చేస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. మన ఆరోగ్యం మన చేతుల్లో.